ఇప్పుడు లేడీస్ టాప్స్ కొత్త కొత్త రంగులతో, కొత్త కొత్త స్టైల్స్తో ఎంతో ఆకర్షణీయంగా, అంతకన్నా ఎక్కువగా అందంగా, ఇంకా చెప్పాలి అంటే చాలా తక్కువ ధరకే మనకి లభ్యమవుతున్నాయి. ఇంకా అలాంటి టాప్స్లో మనకి కావాల్సిన లార్జ్ సైజ్, ఎక్సెల్ సైజ్ ఇప్పుడు ఇప్పుడు మార్కెట్లో అంటే ఆన్లైన్లో దాదాపుగా ఫైవ్ ఎక్సెల్ వరకు పెద్ద పెద్ద సైజులు లభ్యమవుతున్నాయి. మరి అలా లభ్యమయ్యే వాటిల్లో కొన్ని సూపర్ డూపర్ డిజైన్స్తో పాటు అతి తక్కువ ధరకే లభ్యమయ్యే టాప్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మరి వెళ్ళిపోదాం అలా దానిలోకి, రండి వచ్చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న టాప్ పింక్ మీద బెనారస్ బుటా ఉన్న టాప్. అయితే ఇది మొత్తం అంతా క్రేప్ మెటీరియల్తో ఉంటుంది. అయితే ఇది హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్, కింద బోర్డర్ పార్ట్ అంతా కూడా మనకి చిన్న చిన్న గోల్డెన్ బూటాస్ అనేవి వస్తాయి. దీని సైజ్ వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ఎల్లో అవైలబిలిటీ ఉంటుంది. దీని ధర కేవలం అంటే కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అయితే ఇది కనుక మీరు పర్చేస్ చేయాలి అంటే కొనుగోలు చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుంది. చాలామంది డిస్క్రిప్షన్ బాక్స్ ఏంటి, ఎక్కడ క్లిక్ చేయాలి అని అడుగుతున్నారు. ఈ వీడియో చివరిలో డిస్క్రిప్షన్ బాక్స్ ఎక్కడ ఉంటుంది, ఎలా క్లిక్ చేయాలి అనే విషయాన్ని నేను చెప్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసింది టాప్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి ఏ లైన్లోనే కొంచెం డిఫరెంట్ కుర్తా. అయితే ఇది వచ్చేసి మనకి దాదాపుగా ఫైవ్ ఎక్స్ఎల్ అంటే fifty bust size, chest size fifty లేదా కొద్దిగా ఫిఫ్టీ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ టాప్ అనేది సరిపోతుంది. దీనికి వచ్చేసి వాళ్ళు ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ ఇచ్చారు. అంతేకాకుండా కాంట్రాస్ట్ కలర్లో బ్లూకి గాను ఎల్లో బటన్స్ ఇచ్చారు. దానికి తోడు ఎల్లో కాలర్ ఇచ్చారు. అండ్ ఏ లైన్ కుర్తీలో ఉన్న ఇది చాలా సాఫ్ట్ అండ్ బ్యూటిఫుల్ మెటీరియల్లో ఉంటుంది. దీని దీనికి వచ్చేసి మనకి దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం ఫైవ్ ఫార్టీ రూపీస్ మాత్రమే. అయితే దీనికి దీనికి కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చామండి. దీని పేరు వచ్చేసి ఎల్లో కాలర్ బ్లూ కుర్తా అని పెట్టాము. మీరు చూసి చెక్ చేసుకోవచ్చు. దాని పక్కన రేట్స్ కూడా మెన్షన్ చేస్తాను, మీరు మీరు ట్రై చేసి చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ ఫ్రాక్ మోడల్ అండి. అంటే అనార్కలి టైప్ వస్తుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. అయితే ఇది కూడా వచ్చేసి rayon and cotton material mix అయి ఉంటుంది. రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే మీరు ఎక్కువగా కుర్తీస్ వాడతారు, లేకపోతే బయటికి ఆఫీస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చక్కగా ఇలాంటి టాప్స్ అనేవి చాలా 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 బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. మంచి ఫుల్ ఫ్లేర్. ఇది ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. అంటే ఫిఫ్టీ బర్స్ సైజ్ అనేది వస్తుంది లావుగా ఉన్న వాళ్ళకి. అండ్ దీని ధర వచ్చేసి కేవలం త్రీ నైంటీ నైన్ రూపీసేనండి. మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో బ్లాక్ కలర్ టాప్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే మీరు హ్యాపీగా దీన్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. ఇక తదుపరి టాప్ వచ్చేసి ఇది అంటే ఇది వచ్చేసి మనకి pink and grey, black, white multi colour కాంబినేషన్లో ఉంటుంది. అలానే చూడటానికి ఏమి ఆక్వర్డ్గా కనిపించదండి.
ఇది క్రేప్ మెటీరియల్లో వస్తుందండి. హా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తున్నాయి. ఇది కూడా రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్లో అవైలబిలిటీ ఉంటుంది. ఇది మీకు కావాలంటే మల్టీ కలర్ టాప్ అని కింద పెట్టానండి. దీని పక్కన రేట్ కూడా మెన్షన్ చేస్తాను. మీరు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో క్లిక్ చేసి చూసుకోవచ్చు. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది హ్యాపీగా కొనుగోలు చేసుకోవచ్చు. పెద్ద సైజెస్లో కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి. అంటే ఇది ఓన్లీ ఫోర్ ఎక్స్ఎల్ అనే కాదండి, మీరు లార్జ్ సైజ్ అన్నా కొనుక్కోవచ్చు, ఎక్స్ఎల్ అయినా కొనుక్కోవచ్చు, ఈ డ్రెస్ని ఫోర్ ఎక్స్ఎల్ అయినా కొనుక్కోవచ్చు, అలా చెప్తున్నాం అనమాట. కానీ దీని మ్యాక్సిమం సైజ్ వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్. ఇంకా తర్వాత వచ్చేసి ఈ టాప్ అండి. ఇది కాటన్ మెటీరియల్. ఇది contrast blue and navy blue వస్తుంది. ఇది కూడా ఫ్రాక్ మోడల్ లాగా వస్తుంది. అలానే ఎక్కువ ఫ్రాక్గా ఉండదు, బాగుంటుంది. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి. దీని ధర వచ్చేసి కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమేనండి. అండ్ ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇది కూడా ఫోర్ ఎక్స్ఎల్ అంటే forty nine to fifty chest size వస్తుంది. ఎవరైనా కొద్దిగా లావుగా ఉన్నాము కానీ మంచి మోడర్న్ డ్రెస్సెస్ వేయాలనుకుంటే ఇలాంటి డ్రెస్సెస్ని చూస్ చేసుకోవచ్చు. కింద మాత్రం నేను contrast contrast blue colour top అని పెడతాను, మీరు క్లిక్ చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి yellow and black, pink and black, దీనిలో ఆల్మోస్ట్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా crepe material, yellow and black, pink and black, red and black, blue and black, చాలా కలర్స్ ఉన్నాయి దీనిలో. ఇది వచ్చేసి మీకు three hundred three hundred rupees పడుతుంది. ఇది చాలా బాగుంటుంది. దీని సైజ్ కూడా ఫోర్ ఎక్స్ఎల్ అండి, అంటే చాలా పెద్ద సైజ్ వస్తుంది. Forty nine to fifty size వరకు వస్తుంది. మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్గా పెడతాను, మీరు కొనుగోలు చేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి ఇది కొంచెం పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇదంతా న్యూ లుక్గా అనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మొత్తం అంతా కూడా ఒక ప్రింటెడ్ ప్రింటెడ్ డిజైన్స్ ఉంటాయి, అంబ్రిల్లా ఉంటుంది. నెక్ కూడా చూసినట్టయితే మీకు క్వీన్ నెక్ అని ఉంటుందండి, అలా వచ్చింది. సైడ్కి మళ్ళీ కట్స్ వచ్చాయి, ఒక కట్ వచ్చింది. చాలా స్టైలిష్గా మీరు పార్టీకి కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫోర్ ఎక్స్ఎల్ పడుతుందండి. దీని ధర వచ్చేసి ఎయిట్ థర్టీ రూపీస్ మాత్రమే. ఇది ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందని చాలామంది అడుగుతారు. రైట్ సైడ్ దానిలో బ్లాక్ సైడ్ కూడా ఇలాగే అనిపిస్తుంది. దీనికి మీరు ఏదైనా మంచి బెనారస్ దుప్పటా వేసుకుని పార్టీకి వెళ్తే చాలా మంచి లుక్ వస్తుంది. మీకు కనుక ఇది కావాలనుకుంటే పార్టీ వేర్ కుర్తా అని ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ని క్లిక్ చేసుకోండి. అండ్ మీరు చాలామంది అడుగుతున్నారు కదా డిస్క్రిప్షన్ బాక్స్ అంటే ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఎక్కడ ఉంటుంది అని. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ మీకు బ్లూ కలర్ లింక్స్లో దాని ముందు కొనాలంటే కావాలంటే అని పెడుతున్నాం కదండి. అంటే ఇక్కడ మీరు చూసినట్టయితే కామెంట్ సెక్షన్స్, కామెంట్స్ అనేది కింద ఉంది, కామెంట్స్ పైన సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుందండి, అది మీరు చూడొచ్చు. ఇంకా మీకు వరుసగా లింక్స్ కావాలంటే ఇక్కడ షో మోర్ అని ఉంది కదా, ఆ షోమోని క్లిక్ చేయడం ద్వారా మీకు ఎన్నైతే మేము లింక్స్ ఇచ్చామో అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, కామెంట్స్ పైన అండ్ సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంటుంది. లింక్స్ అనేవి బ్లూ కలర్లో ఉంటాయి, అవి మీరు క్లిక్ చేసి కొనుగోలు చేసుకోవచ్చు. ఇంత మంచి టాప్స్ ఎక్కడా లేవండి. ఇప్పుడు ఏంటంటే సమ్మర్ ఆఫర్ కింద పెట్టారు. సో సమ్మర్ స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు ఆఫర్లో పెట్టారు. మీరు ఏమాత్రం లేట్ చేయకుండా హ్యాపీగా ఇవన్నీ కొనుగోలు చేసుకోండి.